హలో మామస్, కింగ్డమ్ కర్ణాటక బిజినెస్ విజయ్ దేవరకొండ మాస్ రాంపేజ్. యూత్ సెన్సేషన్ విజయ్ దేవరకొండకి బాక్సాఫీస్ దగ్గర అనుకున్న రేంజ్లో ఈ మధ్య హిట్స్ లేవు. అయినా కూడా యూత్లో కానీ ట్రెండ్లో కానీ తన సినిమాలకి సాలిడ్ మార్కెట్ ఉందని చెప్పాలి. లాస్ట్ ఇయర్ ఫ్యామిలీ స్టార్ మూవీతో అంచనాలను ఏమాత్రం అందుకోలేకపోయిన విజయ్ దేవరకొండ ఆ సినిమా తర్వాత ఆల్మోస్ట్ ఏడాదికి పైగా టైం తీసుకొని చేస్తున్న తన కొత్త సినిమా కింగ్డమ్ ఈ పాటికే రిలీజ్ అవ్వాల్సింది. కానీ అనుకోకుండా పోస్ట్పోన్ అవుతూ ఇప్పుడు ఆగస్టులో రిలీజ్కి సిద్ధమవుతూ ఉండగా, సినిమా టీజర్ రిలీజ్ తర్వాత సినిమా మీద హైప్ భారీగా పెరిగిపోయింది. ఏమాత్రం టాక్ బాగున్నా కూడా టాలీవుడ్ టైర్ టూ హీరోల సినిమాల పరంగా సాలిడ్ రికార్డులను నమోదు చేసే అవకాశం ఎంతైనా ఉండగా, మరోపక్క సినిమా బిజినెస్లు కూడా అన్ని మేజర్ ఏరియాల్లో ఎక్సలెంట్ రేట్స్కి అమ్ముడుపోతున్నాయని తెలుస్తుంది. లేటెస్ట్గా సినిమా కర్ణాటక బిజినెస్ కంప్లీట్ అవ్వగా అక్కడ సాలిడ్ రేట్ను ఈ సినిమా సొంతం చేసుకుంది. విజయ్ దేవరకొండ ప్రీవియస్ మూవీ ఫ్యామిలీ స్టార్ అక్కడ ఓవరాల్గా రెండు పాయింట్ ఆరు కోట్ల రేంజ్లో రేట్ని సొంతం చేసుకుంటే, ఇప్పుడు చేస్తున్న కింగ్డమ్ మూవీకి నాలుగు కోట్ల రేంజ్లో రేట్లు సొంతమైనట్లు సమాచారం. ఓవరాల్గా ఫ్లాప్స్లో ఉన్నా కూడా ఇది మ్యాసివ్ రేట్ అనే చెప్పాలి. అండ్ రిలీజ్ టైంలో పోటీ ఉండే అవకాశం ఉన్న ఈ రేంజ్లో రేట్ సొంతం చేసుకునే ఈ సినిమాతో ఇప్పుడు విజయ్ దేవరకొండ ఏ రేంజ్లో కంబ్యాక్ని సొంతం చేసుకుంటాడో చూడాలి.